ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ నూట యాభై రెండవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత సతీఖండములో బ్రహ్మదేవుడు నారదునికి తెలిపినటువంటి అంశాలను ఈరోజు తెలుసు తెలియజేసుకుంటున్నాం. అలాగే క్రితం రోజున మనం చెప్పుకున్న విష్ణు భగవానుడు ఆ దక్ష ప్రజాపతికి తెలియజేశాడు. వీరభద్రంతో సహా శివగణముల యొక్క సైన్యం ఆ యొక్క యజ్ఞశాల ప్రాంగణానికి వచ్చారు. అలా సమస్త రుద్రగణాలకి నాయకుడైనటువంటి ఆ యొక్క వీరభద్రుడు శివాజ్ఞ చేత శివుని యొక్క గణ సైన్యమును తీసుకుని వచ్చి ఏ విధంగా అక్కడ యజ్ఞ వినాశనం చేయబోతున్నాడు అనేటువంటి విషయాన్ని సాక్షాత్తు విష్ణు భగవానుడు దక్ష ప్రజాపతికి తెలియజేశాడని తెలుసుకున్నాం. మరలా ఈరోజు బ్రహ్మదేవుడు చెబుతున్నాడు, నారదా, అప్పుడు దేవతలకు శివగణములకు కూడా భయంకరమైనటువంటి యుద్ధం ప్రారంభమైంది. సకల దేవతలు కూడా పరాజితులై పారిపోసాగారు. ఒకరితో ఒకరికి సంబంధం లేకుండా దిక్కుతోచనటువంటి స్థితిలో ఎవరికి వారే స్వర్గలోకానికి చేరుకున్నారు. ఆ సమయంలో మహాబలవంతులైనటువంటి ఇంద్రుడు మొదలైనటువంటి లోకపాలురు మాత్రం ఆ భయంకరమైనటువంటి సంగ్రామంలో ధైర్యంతో ఉత్సాహంతో నిలబడ్డారు. ఆ సమరాంగమనందు అప్పుడు ఇంద్రాది దేవతలు కూడా వినీతులై బృహస్పతికి నమస్కరించి ప్రార్థించి ఈ విధంగా అడుగుతున్నారు. ఓ గురుదేవా బృహస్పతి, ఓ తండ్రి మహాప్రాజ్ఞ దయానిధి, మాకు విజయం ఎట్లు చేకూరుతుందో మీ నుండి మేము తెలుసుకుని కోరుతున్నాం, శీఘ్రంగా తెలపండి అని ప్రార్థించారు. ఆ మాట విన్నటువంటి దేవగురువైనటువంటి బృహస్పతి భగవానుడైనటువంటి శంకర భగవాన్ని స్మరించాడు. జ్ఞాన దుర్బలుడైనటువంటి మహేంద్రునితో ఈ విధంగా పలుకుతున్నాడు బృహస్పతి. ఓ ఇంద్ర, విష్ణు భగవానుడు ముందుగా చెప్పినటువంటి మాటలన్నీ కూడా ఇప్పుడు సత్యములయ్యాయి. దానినే నేను కూడా స్పష్టంగా చెబుతున్నాను, విను, సావధానంతో విను. సమస్త కర్మల యొక్క బలాన్ని ఇచ్చేటటువంటి పరమేశ్వరుడు కర్తని ఆశ్రయించను. కర్మను చేయవానికే ఆ కర్మ యొక్క ఫలాన్ని ప్రసాదిస్తాడు. ఎవరైతే కర్మ చేయరో ఆ కర్మ చేయనటువంటి వారి ఫలం ఇవ్వడానికి ఆ స్వామి కూడా సమర్థుడు కాడు. కనుక ఎవరైతే ఈశ్వరుడి గురించి తెలుసుకుంటారో ఆ ఈశ్వరుడి గురించి తెలుసుకున్నటువంటి తెలుసుకున్నటువంటి వాళ్ళకు, అలాగే ఆయనను ఆశ్రయించి ఎవరైతే సత్కర్మాచరణ చేస్తూ ఉంటారో అలా సత్కర్మలను చేసేటటువంటి వారికి ఆ కర్మ యొక్క ఫలం లభిస్తుంది. కానీ ఎవరైతే ఈశ్వర ద్రోహి ఉన్నాడో ఆ ఈశ్వర ద్రోహికి, శివనింద చేసేటువంటి వారికి ఆ సత్కర్మల యొక్క ఫలము ఎన్నటికీ కూడా లభించదు. సత్యము కానీ, ఔషధములు కానీ, సకల అభిచారక కర్మలు కానీ, లౌకిక పురుషులను కూడా కర్మయు కూడా వేదములను, పూర్వ ఉత్తర మీమాంసలు, నానా విధములైనటువంటి వేదములతో కూడినటువంటి ఇతర శాస్త్రములను కూడా ఈశ్వరుని తెలుసుకునేటువంటి సమర్థములు కావు. ఈశ్వరుడు తెలుసుకోవాలంటే అది శివానుగ్రహం చేత మాత్రమే తెలియబడుతుంది అని పూర్వ విద్వాంసులందరూ కూడా ప్రాచీన విద్వాంసులు చెబుతూ ఉంటారు పెద్దలు. అనన్య శరణ్యులైన భక్తులు కాక ఇతరులు సకల వేదాలను పదివేల సార్లు స్వాధ్యాయం చేసి కూడా అటువంటి వారు మహేశ్వరుడి గురించి చక్కగా తెలుసుకున్నటువంటి సమర్థత ఉండదు అని మహాశ్రుతి చెబుతోంది. అలా ఉత్తమ దృష్టి కలిగినటువంటి వారికి, ఉత్తమ పురుషులకు దేవదేవుడైనటువంటి భగవంతుడైనటువంటి శివుని యొక్క అనుగ్రహం చేతనే సర్వదా శాంతము నిర్వికారము అయినటువంటి ఆ శివతత్వము సాక్షాత్కరింపబడుతుంది. అనుగ్రహంగా ఆ శివానుగ్రహం చేత మాత్రమే ఆ శివతత్వం వాళ్ళకి అవగతమవుతుంది. ఓ సురేశ్వర, కర్తవ్యాకర్తవ్యమును పరిశీలించి ఇష్టమైనప్పటికీ కూడా వీటిలో సిద్ధిని కలిగజేసేటువంటి ప్రతిపాదననే చేయను. నీవు నీ హితమును కోరి నీవు సావధానంగా విను. ఓ ఇంద్రా, నీవు లోకపాలులతో కూడి అమాయకుడవై అజ్ఞానం చేత దక్షయజ్ఞమునకు విచ్చేశావు. ఇతడు ఎట్లు పరాక్రమిస్తావో నీవు నాకు తెలుపవలసింది. రుద్ర భగవానుకు సహాయకులై యజ్ఞమునకు విఘ్నము చేయడం తలంపు చేత మిక్కిలి క్రోధాన్ని వహించినటువంటి ఆ రుద్రగణములు ఇతడికి వచ్చారు. అలా వారు శివుని యొక్క ఆజ్ఞ చేత శివానుగ్రహాన్ని పొంది వారి యొక్క ఆదేశానుసారంగా తన యొక్క పనిని పూర్తి చేసుకుంటారు. ఆ దక్షయజ్ఞ వినాశాన్ని తప్పకుండా వినాశనం చేస్తారు. ఇందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఈ యజ్ఞమునకు విఘ్నాలు కలుగజేస్తారు అని ఆ యొక్క ఇంద్రుడికి దేవగురుడైన బృహస్పతి తెలియజేస్తున్నారు. అంతేకాదు, ఈ యజ్ఞమునకు ఈ దక్ష ప్రజాపతి చేస్తూ ఉన్నటువంటి ఈ యజ్ఞాన్ని కలిగేటువంటి విఘ్నాన్ని నివారించడం కోసం వాస్తవంగా మీరు ఎవరికీ కూడా అర్హత లేదు, ఏ విధమైనటువంటి ఉపాయము కూడా లేదు అని చెప్పినటువంటి బృహస్పతి ఆ మాటలు విన్నటువంటి ఇంద్రునితో కూడినటువంటి లోకపాలురందరూ కూడా చింతామగ్నులయ్యారు, ఒక్కింత బాధకు కూడా గురయ్యారు, మనస్సులో ఉద్వేగం కలిగింది. అప్పుడు మహావీరులైన రుద్రగణముల చేత పరివృతుడైనటువంటి వీరభద్రుడు మనస్సులో భగవంతుడైనటువంటి ఆ యొక్క శంకర భగవాన్ని స్మరించాడు. స్మరించి ఇంద్రాది లోకపాలులను అందరినీ కూడా బెదిరించాడు. దీని తర్వాత రుద్రగణ నాయకుడైనటువంటి వీరభద్రుడు రోషావేశపరుడై వెంటనే పూర్తిగా పదునైనటువంటి బాణములకు వారిని గాయపరిచాడు. ఆ బాణముల యొక్క దెబ్బలను తిన్నటువంటి ఇంద్రాది లోకపాలురు అయినటువంటి వారు మరియు సకల దేవతలు కూడా ఎవరికి వారు ఆ యజ్ఞ స్థలం నుండి పరిగెత్తుచూ దశ దిశలా అనగా పది దిశలు కూడా పరుగులు పెట్టారు. లోకపాలులు వెళ్ళిపోయారు. దేవతలందరూ కూడా ఎవరి దిక్కులుగా దిక్కుతోచనటువంటి స్థితిలో పారిపోయారు. అప్పుడు వీరభద్రుడు తన యొక్క గణములతో యజ్ఞశాలను సమీపానికి చేరాడు. ఆ సమయమున అతడ విద్యావంతులైనటువంటి విద్యామానులైనటువంటి సకల ఋషులు కూడా అత్యంత భయభీతులై పరమేశ్వరుడైనటువంటి దేవదేవుడైనటువంటి ఆ శ్రీహరిని రక్షించమని ప్రార్థించారు. ఓ దేవదేవా రమానాథ సర్వేశ్వర మహాప్రభు, మీరు దక్షిణ యొక్క యజ్ఞాన్ని రక్షించవలసింది. మీరే యజ్ఞము, ఇందుకు సందేహం లేదు. యజ్ఞము మీ కర్మమును రూపమును అంగమును కూడా అయింది. యజ్ఞం యొక్క కర్మ మీరే, రూపం మీరే, యజ్ఞాంగము కూడా మీరే ఉన్నారు. కాబట్టి మీరే యజ్ఞ రక్షకులు అని ఆ విష్ణు భగవాన్ని అందరూ కూడా దక్షుని యొక్క యజ్ఞాన్ని రక్షించమని చెప్పి మీరు తప్ప మాకింకెవరూ కూడా దిక్కులేరు అని, ఇంకెవరు రక్షించేటువంటి వారు కూడా లేరు అని ఆ విష్ణు భగవాన్ని అందరూ కూడా ప్రార్థన చేశారని తెలియజేస్తూ ఈ రోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. ఓం నమః శివాభ్యాం నవజంబనాభ్యాం పరస్పర శ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. మంగళం శ్రీమహేశాయ సర్వభూతాంతరాత్మనే నీలకంఠాయ నిత్యాయ గౌరీనాథాయ మంగళం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ ఉమానాథాయ సాంబదేవాయ మంగళం. ఉమానాథాయ సాంబదేవాయ దివ్యమంగళ మంగళం. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ శ్రీ గోవిందాయ నమో నమః. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.